Prajwal Seeds.
నమస్తే అండి, నా పేరు రాజేందర్. పరకాల హెడ్ క్వార్టర్కు Prajwal seeds sales officer. Prajwal సీడ్స్లో variety వచ్చేసి PS RRR, PS 1111 22, PS Charan. ఈ మూడు వెరైటీలు వచ్చేసి రేపు అనగా 6వ తారీఖు 1వ నెల 2025 రోజున ఫార్మర్ ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుంది. కావున ఈ యొక్క రైతు పేరు బయ్య రాజేందర్, గ్రామం మలకపేట, జిల్లా హన్మకొండ. ఈ యొక్క ఫీల్డ్ రేపు రైతులతోటి దగ్గర దగ్గర 300 నుంచి 400 మంది రైతులను విజిట్ చేయడం జరిగింది. ఏ వెరైటీ చూసినా చాలా బాగుంటుంది.
పోచారం నడుకుడ మాది
నాగారం,
ధర్మారం,
వరికోలు నుంచి వచ్చాను, ఇస్పేట నుంచి వచ్చాను,
చిన్న కూడా బాకండి,
దామనంచపల్లి,
చెల్లపల్లి,
మలక్పేట, చెర్లపల్లి,
ఇసుపేట, రంగేపల్లి, మాది రంగేపల్లి,
నేరేమెట్ల, కౌకొండ గ్రామం,
రామగుండాలపల్లి,
పెద్దకోట గ్రామం,
రామగుండాలపల్లి, కోటిపల్లి.
పెద్దకోట,
ఎకరానికి 40 క్వింటాలు.
40 దాకా వస్తుంది.
మూడు కడతలు సేమ్ ఉన్నాయి,
అన్ని ఒక్క రకంగా ఉన్నాయి, అన్నదమ్ములు లెక్క ఉన్నాయి.
ఇట్లా వచ్చింటే 30 దాకా వస్తుంది.
మా మూడు రకాలు కూడా ఒక తీరే ఉన్నది.
మూడు ఒక తీరుగానే ఉన్నాయి. 35, 40 మధ్య.
40. ఇప్పుడు ఉదయం ఎగ్జాక్ట్ 9 గంటలకి సుమారు 500 రైతులతోటి పర్యవేక్షణ జరిగింది. ఇంకా వచ్చే జనం రైతులు ఉన్నారు. ఇప్పుడు ఈ బ్రేక్, చిన్న బ్రేక్ తీసుకున్నాము. ఈ బ్రేక్లో ఏం చెప్పదలుచుకున్నామంటే, మనం ఈ ఫీల్డ్లో Prajwal Seeds వారి RRR variety 1133 పెట్టాము, 1122 పెట్టాము, PS Charan 3 వెరైటీల ఫీల్డ్ పెట్టాము. రైతులందరి మనసుని ఖచ్చితంగా 100% మెప్పించిన వెరైటీలు ఈ ఫీల్డ్లో ఉంది. ఇక్కడ మనకి దగ్గర దగ్గరగా ఈ ఫీల్డ్ వచ్చేసి ఎకరానికి 40 క్వింటాల చొప్పున 7 ఎకరాలు ఉంది. బయ్యా రాజేందర్ అనే రైతు ఈ సంవత్సరంతో చక్కగా మనకి Prajwal Seeds కంపెనీ నుంచి వాళ్ళు ఇచ్చిన ఇత్తనాలు నాటి అతనైతే మంచి దిగుబడులు పొంది మంచి ఆదాయాన్ని అయితే గడించారు. ఇది హార్ట్ఫుల్గా చెప్పాల్సిన విషయం.
మంచిగా ఉన్నాయి, మూడు ఒక్క ఉన్నాయి.
ఐదు చూసి వచ్చిన ఇదే బాగుంది. బాగుంది బాగుంది అయ్యా,
బాగా చిక్కగా ఉన్నది. కాయ కూడా దగ్గర దగ్గర కొత్త దాకా కాయ కాపు ఉన్నది, మంచిగా సూపర్ ఉన్నది. వెరైటీ బాగుంది ఆల్రెడీ.
ఇది బాగుంది.
పోయినసారి పెట్టినా ఇప్పుడు పెట్టిన 10 ప్యాకెట్. పోయినసారి మంచిగా ఉన్నదని మళ్ళీ ఇప్పుడు పెట్టిన.
ఎక్కడ చూసినా ఏ ఊళ్ళో చూసినా తోటలు బాగాలేవు.
35 కంపల్సరీ వస్తుంది కాపు.
పుచ్చలేదు, మంచిగా ఉంది.
క్రాప్ మంచి దగ్గర క్రాప్ ఉంది. ఇది పెట్టుకోవాల్సిన సీడ్.
తెగుళ్ళు గిగుళ్ళు ఏం లేకుండా మంచిగానే ఉన్నది, సూపర్ ఉన్నది.
కింద క్రాప్ బాగున్నది, ఇంకా మీద క్రాప్ బాగున్నది,
మంచిగానే ఉన్నది. కాయ బాగానే ఉన్నది, పూత ఉన్నది,
మస్తు
మంచిగా ఉన్నది. ఎరుపు రంగు కాయ మంచిగానే ఉన్నది,
మస్తు ఉన్నది. తోట కూడా గట్టిగా కాయ.
ఇది ఎందుకంటే రైతులు అందరు నమ్మకంగా పెట్టుకోవాల్సిన ఇత్తనం. మొగోని ఇత్తనం అంటే ఇదే.
కాయ కూడా బాగానే కాసింది, సైజు కూడా కాయ సైజు కూడా బాగానే ఉంది.
నంబర్ 1. ఇంత ఈ రకంగా ఎక్కడ కనపడలేదు ఇంతవరకు. ఐదారు తోటలు చూసినా కానీ ఎక్కడ కనపడలేదు.
ఈ వాతావరణాన్ని తట్టుకున్నదంటే ఇది ఓకే. మార్కెట్ లో జెండా పాట పడుతుంది.
ఇప్పటివరకు ఎక్కడ చూడలేదు ఇట్లాంటి తోట.
ఈ నుంచి బాబు లేదు, మంచిగా ఉన్నది.
సీడ్ మంచిది,
కంపెనీ మంచిది.
మొత్తం చెట్టు నిండా కాయ బాగున్నది.
నేను ఇప్పుడు 3 ఏళ్ళు అయిపోయేవాటి.
ఏ వెరైటీ?
ఫస్ట్ RRR పెట్టినాం.
ఓకే.
పోయిన సంవత్సరం 1122 పెట్టినాం.
ఓకే.
2 సంవత్సరాలు జెండా పాట పడ్డది. ఈ సంవత్సరం చరణ్ పెట్టినాం.
ఎక్కడ లేవు ఈ విధంగా తోటలు, ఇక్కడ మాత్రం బాగున్నది.
నేను 2 ఎకరాలు పోసినా కానీ ఇంట్లో కాయలేదు.
బ్రహ్మాండంగా ఉన్న తోట.
చిక్కా ఉంది,
నల్లి లేదు, గ్రోతింగ్ బాగుంది.
నంబర్ 1 ఉన్న తోట.
అంతు లేని కాయ కాసింది. ఇంకా ఇంకా కాయడానికి కూడా సిద్ధంగా ఉంది. ఇంకా ఉంది, ఇంకా ఉంది, పచ్చికాయ ఉంది.
మస్తున్నది తోట, మస్తున్నది,
బ్రహ్మాండంగా ఉన్నది, కలర్ బాగున్నది.
మొగలపల్లి మండలానికి లేదు ఇట్లా.
సీడే బాగున్నది, వేరే సీడ్లలో ముడత బాగుంది.
ఇక్కడ మళ్ళీ గింత మరక కూడా లేదు చేనుకు.
నేను 6-7 ఏళ్ళ కానీ పెడతాను, కానీ ఈ వెరైటీ ఎప్పుడు పెట్టలేదు. ఈ నెక్స్ట్ ఇయర్ తప్పకుండా పెడతాను నేను.
2 నెలలు నేను ఇంటికాడనే ఉంచిన, రేట్ లేదని, మార్కెట్ రేట్ లేదని. 2 నెలల తర్వాత తీసుకపోతే జెండా పాట పడ్డది.
ఈరోజు మన డీలర్ గారు అయినటువంటి రమణయ్య గారు ఉన్నారు, రాజరాజేశ్వరి ఫర్టిలైజర్ నుంచి. సార్ మనకి Prajwal Seeds కంపెనీ 4 సంవత్సరాలుగా మనకి రైతులకు అందిస్తున్నారు. సార్ ఎట్లుంది సార్ మీకు ఇప్పుడు ఈ ఫీల్డ్ చూశారు, రైతులందరూ ఇట్లా మాకు మంచి విత్తనం ఇచ్చినారని ధన్యవాదాలు చెప్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది?
ఈ ప్రజ్వల్ సీడ్ ఒక 4 సంవత్సరాల నుంచి మేము అమ్ముతున్నాం అండి. ఫస్ట్ RRR అమ్మినాము, అది బాగానే కంటిన్యూగా ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి అది కంటిన్యూ బాగున్నది. పోయిన సంవత్సరం 1122 అమ్మినాము, అది బాగానే ఉన్నది. ఈ సంవత్సరం ఇంకా చరణ్ 1 తెచ్చినాము, అది కూడా చాలా బాగున్నది. ఇది ఒకటి ఏంటంటే నల్లి తట్టుకున్నటువంటి అది గుణం ఉన్నది దీనికి. చాలా రైతులు కూడా సంతోషపడతారు. ఇది కంటిన్యూగా ఇంకా రాను రాను కొత్త కొత్త ఐటమ్ వెరైటీస్ కూడా మన రైతు సోదరులకు అందియాలని ప్రజ్వల్ సీడ్ వాళ్ళని కోరుతున్నా. వాళ్ళకు రైతులకైనా ఏ టైం అయినా మీరు ముందు కొంచెం ముందు కొనుక్కుంటే కొంచెం మంచి విత్తనాలు కూడా దొరుకుతుంది. ఏదో లేటుగా వచ్చిడు ఏదో దొరకకపోతే ఇంకా వేరే సీజన్ అయిపోతే ఇంకా వీలు లేకపోతే ఇంకా వేరే కంపెనీ పోయి వేరే తీసుకున్న పరిస్థితి వస్తుంది. అందుకనే ముందు తీసుకోండి. అది ఈ రైతు సోదరులు మనవి చేస్తున్నాం. శ్రీ రాయరాజేశ్వరి పట్లేరు, పరకాల.
ఆ Prajwal Seeds ఈ యొక్క ప్రొడక్ట్లు 3 ప్రొడక్ట్లు ఉన్నాయి. ప్రస్తుతం తేజాలు చూస్తున్నామండి. ఆ యొక్క కంపెనీలో వెరైటీలు వచ్చేసేసి ఆల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఆల్ అంటే మామూలుగా 341, వండర్ హాట్, తేజాలు, షార్క్ 1 టైప్ కూడా ఉంది. షార్క్ 1 టైప్లో షైన్ 1 అనే వెరైటీ కూడా ఉంది. RRR ఒకటి, 1122 రెండోది, చరణ్ 3 వెరైటీలు విజిట్ చేయడం జరిగింది. ఆ 3 వెరైటీలు పోటాపోటీగా ఉన్నాయండి. రైతు సోదరులకు ముఖ్యంగా తెలియజేయనిది ఏంటంటే గాబర కాకుండా మనకు ఈ యొక్క కంపెనీ Prajwal Seeds సంబంధించిన వెరైటీలు మీరు తీసుకోవాలని నేను నా యొక్క మనవి. ఎందుకు అని అంటే ఈ యొక్క వెరైటీలో ఏమైనా సైడ్ ఎఫెక్ట్ కానీ లేకుండా మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ Prajwal Seeds తీసుకోవాలని నేను కోరుకున్నాను.
ఎక్కడ చూసినా కూడా మనం రైతులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఇన్ టైంలో రైతులు సీడ్ ముందుగా తీసుకొని అది అయిపోయినాక వేరే వెరైటీకి పోయినాక బాధపడద్దు. ఈరోజు చూపించిన మీ విత్తనాలు కావాల్సిన వాళ్ళు ముందుగా తీసుకొని టైంకి ముందుగా నాటుకొని జాగ్రత్తగా తీసుకొని మీరు కూడా మంచిగా చేసుకొని మంచి పంట దిగుబడి అయితే పొందాలని కంపెనీ నుంచి, డీలర్ గారి నుంచి మేము అందరం కోరుకునేది రైతులందరూ బాగుండాలి, మంచి విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు మా కంపెనీ నుంచి అయితే పూర్తి భరోసాగా అందించడానికైతే మేమందరం కష్టపడుతూ ఉంటాము.
ఇక్కడ చూస్తున్నటువంటి శిక్షణ ప్రకారం అయితే అసలు అంతు లేకుండా ఉంది.
మీరు ఏం చెప్పినా చెప్పకుండా కళ్ళ ముందు కనబడుతుంది.
పూత కూడా ఉంది, ఇంకా ఎదుగుతుంది.
కింద వచ్చినటువంటి ఖాతాకు మళ్ళీ చివరి వరకు కూడా అదే సైజు తోటి ఉన్నది కాయ.
ఇప్పుడు వచ్చే సంవత్సరం అయితే ఇదే తోట పెడతాను నేను.
10 మంది కింట కాకపోతే 7 కింట పెడతారు. మా దానికన్నా ఇది బాగానే ఉన్నది.
తోట అయితే సీడ్ అయితే 3 రకాల సీడ్ పెట్టచ్చు.
సూపర్
బాగుంది ఫీల్డ్, కుచ్చు లేదు, కొమ్మకూలు లేదు, తాలుగాయ లేదు, బాగుంది.
మంచిగా అనుకూలంగా ఉన్నది రైతులకు, దిగుబడి బాగానే వస్తుంది.
ఫుల్ కాసింది, పూత కాత బ్రహ్మాండంగా ఉన్నాయి. రెండో స్టెప్ వచ్చింది.
ప్రతి ఒక్క రైతులు కంపల్సరీ పెట్టుకోవాల్సిన ఇత్తనం ఇది.
ఎక్కడ నరేస్తా నాకు ఉన్నది కదా.
ఇది నల్లికి తట్టుకున్నది, కాయ సుధా మంచిగా ఉన్నది.
కాయ పండుగాయ ఉన్నది, పచ్చికాయ ఉన్నది, పువ్వు ఉన్నది, మంచి నీట్గా ఉన్నది.
ఎలాంటి తెగులు లేదు, బ్రహ్మాండంగా ఉంది సార్.
మంచిగా ఉన్నది, ఇది బ్రహ్మాండంగా ఉన్నది, ఫస్ట్ ఇది బ్రహ్మాండంగా ఉన్నది.
పెట్టుకోవాల్సింది నమ్మకమైన పంట ఇది.
చాలా చాలా బాగుంది.
ఇత్తనం మంచిది.
ప్రజ్వల్ కంపెనీ చాలా చాలా బ్రహ్మాండంగా దిగుబడి వచ్చిందండి.
అసలు ఇంత మరకే లేదు,
చెప్పడానికి బదులు చూస్తే చాలా తెలిసిపోతుంది.
మేము ఇదే బాధపడతాం, ఇంతమంది కొట్టిన మన ఎందుకు ఆయన ఇట్లా చెప్పాను కూడా మేము అక్కడికి
ఎటు ఇరగడం కానీ అటు ఇటు కానీ అట్లా ఏం లేదు.
అని వచ్చిన వేస్తాం. ఇది
ఈ సీడు నమ్మకంగా కనబడుతుంది.
బాగానే కాసింది.
7 ఎకరాల బిట్టు వరకు నంబర్ 1 కాసింది.
బ్రహ్మాండమైనటువంటి పంట తీసిన ఆ కంపెనీ వారికి I'm salute.
Prajwal seeds వారి 1122. Prajwal Seeds వారి 1122. Prajwal Seeds వారి. ఇక్కడ మన రైతు భయ్యా రాజేందర్ గారు ఉన్నారు. ఆ రాజేందర్ గారిని అడిగి ఒకసారి వివరాలు తెలుసుకుందాం. ఎట్లా ఈ సాగు ఎలా సాగింది, మంచి దిగుబడి ఇలా ఇంత బాగా కాయడానికి గల కారణము, ఆయన ఇత్తనం మీద ఉన్న నమ్మకము, అవన్నీ అడిగి తెలుసుకుందాము. రాజేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఎట్లుంది సార్ మనకి ఇప్పుడు ఈ ఇత్తనం ఫీల్డ్ వేశారు కదా రైతు మీరు?
1122 వేసిన, RRR వేసిన, చరణ్ వేసిన.
ఓకే.
అన్ని 3 వెరైటీలు బాగానే ఉన్నాయి ప్రజ్వల్ సీడ్ వారి.
Okay sir.
1122 కూడా బాగానే ఉన్నది. ఇప్పుడు ఫస్ట్ క్రాప్ కాసింది, ఆల్రెడీ పండింది. సెకండ్ క్రాప్ ఉన్నది, ఇప్పుడు థర్డ్ క్రాప్కు పూత మీద ఉన్నది. 3 స్టెప్పులు. ఇప్పుడు రైతు సోదరులకు నేను తెలియనిది ఏమంటే 3 వెరైటీలు బాగానే ఉన్నాయి. కొంచెం నల్లి అటాక్ అయినా కూడా తట్టుకునే దీనికి ఆ గుణం ఉన్నది. కాబట్టి రైతులు ఈ విత్తనాన్ని ఎంచుకొని ఎకరాకు దాదాపు 40 క్వింటాలు ఈజీగా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి రైతు సోదరులు ఈ విత్తనాన్ని ఎంచుకొని అధిక లాభాలు పొందగలరని నా యొక్క మనవి.
ఇంకొకటి రైతులందరికీ ఒక చిన్న డౌట్ ఉంది. ఏం డౌట్ అంటే మేమందరం ఈ మందులే కొడుతున్నాం, ఓకేనా, అందరూ ఎర్రబడి ఉన్నాయి, ఈ తోట ఈ క్వాలిటీ ఉందనేది వాళ్ళ కింద నుంచి డౌట్ అలాగే మిగిలిపోయింది. ఈ అందరికీ తెలిసేలాగా ఒకసారి మీరు చెప్పగలిగితే. అంతేనా మీ డౌట్? అంతేనా?
అదే డౌట్
సరే.
ఇక మందులు అంటే కంపెనీ మందులే. నేను ఇప్పటి వరకు అయితే బయో మందులు కానీ లేకపోతే హైదరాబాద్ మందులు ఇవేమి వాడలే. ఈ అన్ని కంపెనీ మందులే స్ప్రే చేయడం జరిగింది.
మిగతాది ఇది కూడా సహకరించినట్టేనా?
మనకు ఈ వెదర్కు కూడా ఈ విత్తనం అనేది తట్టుకొని అన్ని రకాల మిర్చి పంటల కన్నా ఇది అనుకూలంగా ఉంటుంది.
మీ డౌట్ క్లియర్ ఇంకేమన్నా ఉందా?
డౌట్ క్లియర్ క్లియర్.
క్లియరా సార్?
ఓకే, క్లియర్. ఇప్పుడు ఎందుకంటే ఆయన అడిగి తెలుసుకుందాం మీతో కూడా అన్నాం మేము.
అవును.
ఆ అడిగి తెలుసుకునే కోసమే ఆ ముచ్చట ఇక్కడ క్లియర్ గా తెలిసింది.
ఓకే.
పర్సనల్ గా మాట్లాడదాం.
ఇప్పుడు చెప్పిన మందులు అయితే మీరు అందరు కొట్టారు కదా సార్? మీరు అందరు కొట్టిన వాళ్ళే కదా? కొత్త మందు అయితే ఏం లేదు, ఇత్తనంలోను ప్లస్ ఆ రైతు సాగులో వచ్చింది.
కొట్టిన వాళ్ళే.
ఇప్పుడు కూడా కాసే స్టేజ్ ఉంది. ఇంకొక నెలకైనా ఈ చోట అట్లే చెక్కు చెదరదు అనిపిస్తుంది మా నమ్మకం.
కాస్తుంది మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఇంకో క్రాప్ కూడా కావడానికి ఉన్నది.
మూడో స్టెప్ కూడా కాసే అవకాశం 1122.
PS Charan. PS Charan. PS Charan. PS Charan. PS triple R. PS Charan. PS Charan.
PS Charan. PS 1122 RRR.
Triple R Charan 1122.
1122 1133 Charan.
PS Charan.
PS Charan.
PS Charan.
PS Charan. PS triple R 1122 PS Charan.
Number 1 Charan.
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 Number 1 Charan.